ఏమంటే ఎవరెక్కడా?
వస్తున్నా వస్తున్నా. పేరేంటి?
Simhadri.
వయసెంత?
అయ్య బాబాయ్, అంత మాట అడిగేశారేంటండి?
మా వాడు కొంచెం సిగ్గు చెవిడిందిలేమ్మా, ఏజ్ తక్కువే రేంజ్ ఎక్కువ.
జబ్బేంటి?
మరే
అమ్మాయిలు ఎవరైనా నా గురించి చెడుగా అనుకుంటే
కళ్ళు తిరిగి పడిపోతున్నానండి.
నాన్ సెన్స్, ఇలాంటి జబ్బు నేను ఎక్కడా వినలేదు.
వినుండర్లేండి. ఈ జబ్బు పేరు తడిక తద్దిని, కానీ మనోడి చేత రీసెంట్ గా రిబ్బన్ కటింగ్ చేయించుకుని రంగంలో దిగింది. సపోజ్ మీరు ఆ దృష్టితో చూశారనుకోండి, మనోడు గుండె తద్దినక తద్దినక తద్దినకని కొట్టుకుని టపామని పడిపోతాడు.
ముందు మీరు బయటకు నడవండి. Out, get out, out.
అమ్మో, నువ్వేదో చెడుగా ఆలోచిస్తున్నావు అమ్మా, ఊగిపోతున్నాడు. అమ్మో, తద్దరక తద్దరక తద్దరకరా తద్దరక తద్దరకరా, ఊగిపోతున్నాడు ఊగిపోతున్నాడు తల్లి. అమ్మో
నిన్నే పైకి లే, లెమ్మంటుంటే పైకి లే, లే.
రెడీ బాబు రెడీ. అయ్యో బాబాయ్, అక్కడ పడ్డాక ఇంకేం లేస్తాడు తల్లే. Simhadri, నీ తడికి ఇక్కడ సెటిల్ అయిపోతే నా సిస్టర్కి నేనేం చెప్పుకోను నాయనా.
హే,
Simhadri, అయ్యా అయ్యా
എന്താ ഈ ജന്മം? മാറി മാറി നിൽക്കണം. ഒരു പ്രാവശ്യം പറയുമ്പോ കേക്കണ്ടേ?
స్టూపిడ్.
వెళ్ళిపోతుంది అయ్యా. Simhadri. Simhadri కాదు, గిద్దలో సోళ్ళు కాళ్ళని కుంటుకులాసం కాడి.
എന്തേട്ടോ നിజంగా జబ్బేనా?
నీకే నీకెందుకు ఇలాంటి విషయాలండి?
నాకు വേണ്ട.
అయ్యా
ఏం జరిగింది? నాకు ఇప్పుడు ఏమైంది?
ఏం చెప్పమంటావయ్యా, లే చెప్తాను.
అమ్మ వెళ్తాం కదండి.
Good morning madam.
Morning.
తోసేకండి, తోసేస్తారండి.
I said get out. ఇంకొకసారి ఎంటర్ అయితే కాళ్ళు ఇరగొడతాను. అవుట్.
ఇందు, ఏంటమ్మా ఏంటి గొడవ?
చూడండి అమ్మగారు, జబ్బనొత్తే అమ్మాయి గారు బయటికి గంటేస్తున్నారు. చిన్న చితగా దూరం కాదండి బాబు, వైజాగ్ నుంచి వచ్చాం.
వైజాగా? ఇందు, ముందు వీళ్ళని జాయిన్ చేసుకో.
వీళ్ళ జబ్బు నీకు తెలీదమ్మా.
అబ్బా, జబ్బులు రకరకాలుగా ఉంటాయమ్మా. ముందు వీళ్ళకి రూమ్ అలాట్ చేయి.
వెయిటింగ్ హాల్లో తగలడండి, నేను వస్తాను.
చాలా దూరం ప్రయాణం చేసొచ్చారు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగే. అక్క మహాలక్ష్మిలా ఉంది కదరా, అంతా మన పెద్ద పులికే.
మరే పద పద. ఏంటి ఇవన్నీ రుద్దిస్తారా తాగిస్తారా?
ఏమో,
ఏ చేతి తీ.
చెయ్యి ఇక్కడేస్తే షాక్ అక్కడ వచ్చిందంటే.
Wireless touch.
అబ్బో, అబ్బే ఏం లేదండి, బండికి గుర్రాన్ని కడతారా ఎద్దుని కడతారా అని చూస్తున్నాం అంతే.
ఏం చేస్తున్నారు? గాడిదని కడతాం.
ఓ అంటే ఇది గాడిద నూనె అన్నమాట.
హే, బుద్ధుందా నీకు? అది కాస్ట్లీ ఆయిల్, ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు.
ఏయ్, అమ్మడం తిరిగా చెప్తుంటే వినపడట్లేదా? ముట్టుకోకూడదంట.
అయితే మేమెందుకు ముట్టుకుంటాం?
నిన్ను
అయ్య బాబోయ్, ఇదేంటి ఇలా పడిపోయారు? జాగ్రత్త అండి,
వదులు, వదులు, వదలమంటుంటే వదులు, వదులు.
పడిపో.